అవని అమ్మవారి విగ్రహం జాతరకు తీసుకొచ్చేసరికి అక్కడ ఉన్న పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, ఈసారి చిన్నమ్మగారు అమ్మవారి విగ్రహాన్ని జాతరకు తీసుకొచ్చారు కాబట్టి చిన్నమ్మగారు చిన్నయ్య గారు పూజలో కూర్చుంటే వాళ్ళ చేతుల మీదుగా పూజ జరిపిస్తే బాగుంటుంది అని వేదవతి ప్రసాదరావుకు చెప్తూ ఉంటారు. పంతులు గారు అలా చెప్పేసరికి వేదవతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటే అవని శ్రీకర్తో ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు, పూజలో కూర్చుంటే బాగుంటుంది పద అని శ్రీకర్ చేయి పట్టుకొని ఇక పూజ దగ్గరికి తీసుకొస్తూ ఉంటుంది. పంతులు గారు అవనితో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి, మీ ఇద్దరు కూడా ముందుకు వచ్చి అలా పీటల మీద కూర్చోండి అని పంతులు గారు చెప్తూ ఉంటే అలాగే అని అవని శ్రీకర్ ఇద్దరు కూడా పీటల మీద కూర్చోబోతూ ఉంటారు. వాళ్ళు కూర్చోబోతూ ఉంటే పోలీసులు ఆగండి అని అంటూ ఉంటారు. అలా అనేసరికి అందరూ కూడా షాక్ అయి పోలీసుల వంక చూస్తూ ఉంటారు. పోలీసులు లోపలికి వచ్చి ఇక ఇక్కడ అవని అంటే ఎవరు అని అడుగుతూ ఉంటే నేనే అవనిని, చెప్పండి ఏమైంది అని అవని అడుగుతూ ఉంటుంది. పోలీసులు ఇక అక్షయ ఫోటో చూపించి ఈ అమ్మాయి పేరు అక్షయ, మీ కూతురేనా అని అవనిని అడుగుతూ ఉంటే అవును అని అవని చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి చనిపోయింది అని పోలీసులు చెప్పేసరికి అవని, శ్రీకర్, వేదవతి, అక్కడ ఉన్న అర్చన అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మరి అర్చన ముందుకు వచ్చి నేనే అక్షయ అని నిజం చెప్తుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.